పార్టీలో ఎంత కష్టపడి పనిచేసినా సరైన గౌరవం లేదని తాళ్ళరేవు ఎంపీపీ రాయుడు సునీత తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తాళ్ళరేవు మండలం జి వేమవరం గ్రామంలో జరిగిన వాలంటీర్లకు వందనం కార్యక్రమానికి తనకు ఎటువంటి పిలుపు రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం కార్యక్రమానికి ఎందుకు రాలేదని ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ అడిగింది కూడా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారికంగా జరిగే కార్యక్రమాల్లో కూడా ప్రోటోకాల్ సరిగ్గా పాటించడం లేదని విమర్శించారు. ఒక దళిత మహిళని చిన్నచూపు చూస్తున్నారా అని ఆవిడ ప్రశ్నించారు.
అని కూడా మా శాసనసభ్యులు ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ గారు కూడా తిరిగి నాకు కాల్ చేయడం కూడా జరగలేదు. పార్టీలో ఎంతో కష్టపడి వేలాది రూపాయలు వెచ్చించుకుని కూడా మేము పార్టీలో ఎంతో కష్టపడి పనిచేసాం. పనిచేసినందుకు ఎటువంటి గౌరవం లేదు, ఒక విలువ లేదు. ఏదైనా కార్యక్రమాల్లో ఒక ప్రోటోకాల్ కూడా పద్ధతి లేదు. ఒక జడ్పీటీసీ సాగర్ గారికి కానీ, ఏఎంసీ చైర్మన్ గారికి కానీ, ఎంపీటీసీలకు కానీ, సర్పంచ్లకు కానీ ఎటువంటి కూడా ప్రోటోకాల్ కూడా పాటించట్లేదు. ఇది ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను. ఒక మహిళగా నన్ను ఇంతగా బాధ పెడుతుంటే, నాకే ఒక ఎంపీపీగా ఉన్న నాకే మే నాకే ఇంత అవమానం జరుగుతుంటే నాకు ఎంత పనిచేసిన కార్యకర్తలు ఏమైపోతారు? నాకే ఇంత అవమానం జరుగుతుంటే నాకు ఎంత పనిచేసిన వాళ్ళకి నేను ఏ సమాధానం చెప్పను? అంటే ఒక దళిత మహిళని చిన్నచూపు చూస్తున్నారా? మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం మేము ఏ విధంగా ఉండగలుగుతున్నాం తప్ప, లేదు అంటే అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని రామై రాయకపోతే మేమేమైపోదామో, మాకు ఏ చీకటి మమ్మల్ని కమలించు కమలించునో. ఇది చాలా బాధాకరం. ఒక ఓట్లు లేని వ్యక్తి ఆయన ఆయన చెప్తుంటే ఆ మాటలు శాసించుకునే ఎమ్మెల్యే గారు ఎంతవరకు మరి ముందుకు వెళ్తున్నారో నాకు తెలియట్లేదు. ఒక ప్రభుత్వ కార్యక్రమం అయినా మా చేతుల మీద జరగట్లేదు. ఇది ఎంత అవమానకరం, చాలా బాధాకరం. ఒక మహిళగా నన్ను ఇంత చిన్న చూపు చూస్తున్నందుకు నేను చాలా బాధపడుతున్నాను. ఒక ప్రభుత్వ కార్యక్రమమైనా, ఒక పార్టీ కార్యక్రమమైనా కాదా గోవింద్ కుమార్ అనే వ్యక్తి చేతుల మీద జరగడం నాకు చాలా అవమానకరం. ఎందుకంటే నేను ప్రజల నుంచి ఎన్నికయ్యబడ్డాను కాబట్టి నా గౌరవం నాకు ఉండాలి కదా. నా గౌరవం లేకుండా నన్ను ఇంత అవమానపరుస్తున్నందుకు నేను చాలా బాధపడుతున్నాను. అయినా సరే పార్టీ అంటే మాకు చాలా అమితమైన ప్రేమ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాకెంతో అభిమానం. పార్టీకే పనిచేస్తాం, పార్టీకి ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా పార్టీ అడుగు జాడలోనే మేము నడుస్తాం. కానీ నాయకులకి, కార్యకర్తలకి, ఎంపీటీసీలకి, సర్పంచులకి తగిన రీతిలో గౌరవం అందాలి అందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుని సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం మరి ప్రధాన కార్యదర్శిగా పనిచేసి మరి వైసీపీలో సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి రాయుడు గంగాధర్ అని నేను ఈరోజు పత్రికాముఖంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఏంటంటే మనకి వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా ఈ తాళ్ళరేవు మండలంలో మరి పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసిన వ్యక్తుల్లో మేము కూడా ఒకటనే ఈ సందర్భం మనం చేస్తూ ఉన్నాం. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఏ విధంగా పార్టీలో ఒక కీలకమైన భూమిని పోషించారు, ఈ తాళ్ళరేవు మండలంలో కూడా మేము ఆ విధమైన భూమిక పోషించడం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల టైంలో మరి పార్టీ కార్య ఆ రోజు నాయకుడు గుత్తుల సాయి గారిని నెగ్గించుకోవడానికి మేము చాలా కృషి చేస్తాము. మరి అప్పుడు ఓటమి సన్ని చూసాం. రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి మరలా మరి పార్టీని మరి బలోపేతం చేసుకుని పార్టీని విన్నింగ్ తీసుకున్నటువంటి వ్యక్తుల్లో తాళ్ళరేవు మండలం నుంచి మొదటి స్థానం మరి మరి నాదని హెచ్చి సందర్భం మనం చేస్తూ ఉన్నాం. నాతో పాటు ఇక్కడ తాళ్ళరేవు మండలం ఎంతోమంది నాయకులు మరి పనిచేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఈరోజు ఉదయం మరి జీవీఎంఆర్ఎం శివారు గ్రీన్ వ్యాలీలో మరి గ్రామ వాలంటీర్స్ వందన కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమం యాక్చువల్గా మండల స్థాయిలో మండల మండల పరిషత్ ఆధ్వర్యంలో జరగాలి. కానీ కార్యక్రమం అంతా కూడా మరి ఒక పార్టీ కన్వీనర్ ఆధ్వర్యంలో జరగడం, మరి ఎంపీపీకి దానికి సంబంధించిన సమాచారం మరి ఎమ్మెల్యే గారి ద్వారా లేకపోవడం కూడా చాలా బాధాకరమైన విషయం చెప్తున్నాం. పార్టీలో మేము పూర్తిగా క్రియాశీలకంగా ఉంటాం. పార్టీ అంటే మాకు ప్రేమ, పార్టీలోనే ఉంటాం. కాకపోతే పార్టీ ఈరోజు మేము కష్టపడి పార్టీని పెంచుకున్నాం. పార్టీ కోసం లక్షలాది రూపాయలు మేము ఖర్చు పెట్టుకున్నాం. పార్టీ మళ్ళీ విన్నింగ్ స్థాయికి వెళ్ళాలనేది మేము కోరుకుంటున్నాం. కానీ ఆ అవకాశం మాకు వీళ్ళు ఇవ్వట్లేదని హెచ్చి సందర్భంగా అధిష్టానానికి మరి మేము నివేదించుకుంటూ, అధిష్టానం దీని మీద అన్ని ఇమీడియట్గా మరి యాక్షన్ తీసుకుని మా అందరికి కూడా పార్టీ నాయకులకు, తాళ్ళరేవు మండలంలో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులు అందరికీ కూడా న్యాయం చేకూర్చుకు పెట్టాలని హెచ్చి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మరి సదవకాశం కలిగిన మీ అందరికీ.